అవును.
స్టార్టింగ్ ఏడాది నుంచే పాతిక వేల కోట్లకు వచ్చింది అంటే అంతకంటే ఎక్కువ వచ్చింది కదా. అప్పుడు కుంభకోణం ఎట్లా అంటారు?
హ్మ్. అదే కదా! అవును.
ఇప్పుడు ఢిల్లీ కుంభకోణంలో వచ్చేటప్పటికి అంతకుముందు వచ్చే రూపాయి కంటే తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
అంతకుముందు రెండు వేల కోట్లు వస్తే వాళ్ళు ఈ పథకం పెట్టిన తర్వాత వంద కోట్లు రెండు వందల కోట్లకో పడిపోయింది.
హ్మ్.
అంటే నేను చెప్పేది ఉజ్జాయింపు లెక్క.
హ్మ్.
ఆదాయం పడిపోయింది, అక్కడ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పడిపోయింది. ఆ పడిపోయిన ఆదాయాన్ని ప్రైవేట్ వాళ్ళు తినేశారు.
హ్మ్.
ఆ తిన్నటువంటి వాళ్ళు కేజ్రీవాల్కి డబ్బులు ఇచ్చారు.
హ్మ్.
ఇది అక్కడ కుంభకోణం.
అవును. అది. అవును. అది వేరు మొత్తం.
ఇక్కడ అట్లా లేదు కదా, షాప్ వాడికి ఎవరికి నష్టమేం లేదుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ షాపు కన్నా నష్టం వచ్చిందా? పాతిక వేల కోట్ల లాభం అదే కదా.
హ్మ్. హ్మ్.
ఓన్లీ డిస్టిలరీ పాయింట్ మీదనే నడవాలి. ఈ డిస్టిలరీస్కి సంబంధించినటువంటి వాళ్ళు లేదా అధికారులు, ఆయన ఎవరో కసిరెడ్డి రాజశేఖర్ ఎవరి పేరో చెప్పాడు కదా ఈసారి, మేబీ అతన్ని అతను కమిట్ అవ్వాలి.
హ్మ్. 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 అవును. అవును.
లేదయ్యా jagan నాతో చెప్పాడు నెలకి నేనే jagan కు వెయ్యి కోట్లు ఇచ్చానని, అది ప్రధానమైనటువంటి అభియోగం అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు సోసో అకౌంట్ ద్వారా నేను పంపించాను అని చెప్తే క్రైమ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అది చెప్పినా కూడా అతను నోటితో చెప్పేశాడు కదా అని కుదరదు. మళ్ళీ ఆ ఆధారాలు, రిసిప్ట్లు అవన్నీ చూపించాలి, ట్రాన్సాక్షన్స్ అవన్నీ చూపెట్టాలి.
ఆధారాలుండాలి. హ్మ్. ఆ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కనిపించాలి.
కాకపోతే పేపర్లకి టీవీలకు ఒక ఏడాదికి పనికి వస్తుంది టాపిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ అధికారి ద్వారా స్టేట్మెంట్ తీసుకోవడానికి ఏదో ప్రయత్నిస్తున్నట్టున్నారు అప్పుడున్న అధికారుల ద్వారా.
అంటే ఇందులో ఈ ఈ ఓకే. ఇవ